హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్ స్నాక్ రెసిపీ చేసి చూపించబోతున్నాను, అరటికాయ బజ్జీ. ఉప్పు నీళ్ళల్లో ఇలా పొడుగ్గా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి కొద్దిగా ఉప్పు, కొంచెం జీలకర్ర పొడి, కొద్దిగా కారపొడి, అలాగే కొద్దిగా నీళ్లు వేసుకొని మొత్తం అంతా కూడా కొంచెం పలుచగా ఉండేలాగా కలిపేసుకోండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలన్నిటికీ కూడా ఉప్పు కారాలన్నీ కూడా బాగా పట్టించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి జల్లించి పెట్టుకున్న ఒక కప్పు శనగపిండి, చిటికెడు బేకింగ్ సోడా, అలాగే పావు కప్పు లేదా దానికన్నా తక్కువ బియ్యం పిండి కూడా వేసుకోండి. బజ్జీలు తింటున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఉప్పు కూడా చాలా తక్కువ వేసుకోండి, ముందుగానే ఉప్పు వేసుకున్నాం కాబట్టి. నీళ్లు వేసుకొని బ్యాటర్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. బ్యాటర్ మనకి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి బజ్జీలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు మరుగుతున్న నూనెలో ఈ విధంగా చూపించిన విధంగా బజ్జీలన్నీ కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి కదపకుండా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. తర్వాత ఇవి పైకి తేలిన తర్వాత రెండు పక్కల కూడా మంచి కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే వేడివేడిగా అరటికాయ బజ్జీలు రెడీ అయిపోతాయి. చాలా సింపుల్ రెసిపీ, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.